ఇక తెలంగాణలో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ లేట్ అయ్యేటట్టు అయితే కనిపిస్తుందట. ఎందుకంటే ఆల్రెడీ రిజల్ట్స్ వచ్చి చాలా రోజులు అయింది, ఇప్పటివరకు కౌన్సిలింగ్ మీద ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళే. మరి నేపథ్యంలో దీనికి సంబంధించి చాలా అడ్డంకులు అవుతున్నాయంట. మరి ఏం అడ్డంకులు ఏంటనేది మనం ఒకసారి చూద్దాం. మరి ఇప్పటి వరకు ఫీజుల విషయంలో రాలేదట స్పష్టత. మరి జూలై సెకండ్ వీక్ వరకు, అంటే ఈ మంత్ కాదు నెక్స్ట్ మంత్ వరకు కూడా మరి ప్రతి ఇయర్ ఇట్లే అవుతుంది. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ప్రతి ఇయర్ లేట్ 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 అయికుంటూ అవుతుంది. మరి ఈసారి కూడా మరి ఇట్లే లేట్ అయ్యే అవకాశం ఉంది అవుతుందంట. మరి ఇప్పటి వరకు అఫిలియేషన్ ప్రక్రియ కంప్లీట్ కాలేదట. మరి ఇక కౌన్సిలింగ్ లేట్ అయితే, ఎందుకంటే first phase, second phase, third phase ఇట్లా 3-4 ఫేజులు అయిన తర్వాత ఇక క్లాసులు స్టార్ట్ అయితే ఇవన్నీ కంప్లీట్ కానికే, ఈ ఫేజుల వైజ్ కంప్లీట్ కానికనే మనకు 1-1.5 మంత్ పడుతుంది. కాబట్టి జూలైలో స్టార్ట్ చేస్తే ఆగస్టు లాస్ట్ వరకు కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మరి క్లాసెస్ కూడా లేట్ అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందట. మే 11 వచ్చినాయి మరి వెబ్సైట్ రిజల్ట్స్, మే 11 అయింది. మరి దాదాపు 1 మంత్ అవుతుంది, ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి అయితే లేదు. మరి కౌన్సిలింగ్ జూలైలో నిర్వహించే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తుందట. మామూలుగా గతంలో వెబ్సైట్ రిజల్ట్స్ విడుదలైన మరుసటి రోజే వెబ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ రిలీజ్ చేసేటోళ్ళు. కానీ ఈసారి రిజల్ట్స్ తొందరగా వచ్చినా ఆ కౌన్సిలింగ్ షెడ్యూల్ మాత్రం ఇప్పటివరకు అయితే రాలేదు. మరి దీంతో చాలా ప్రాబ్లం అయ్యే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు ఈసారి మరి తల్లిదండ్రుల మీద ఇంకో పిడుగు కూడా పడే అవకాశం ఉందట. మరి 40 to 70% ఫీజులు పెరిగే అవకాశం ఉందట. మరి వచ్చే విద్యా సంవత్సరంలో ఇంజనీరింగ్తో పాటు ఇతర వృత్తి విద్యా కాలేజీలకు భారీగా ఫీజులు పెంచరాదని ప్రభుత్వం భావించినప్పటికీ 40 నుంచి 70% వరకు ఫీజులు పెరిగే అవకాశం అయితే ఉందట. మరి కాలేజీ మేనేజ్మెంట్లు మరి ఆల్రెడీ డిమాండ్ చేస్తున్నాయట, మేము ఆ ఇచ్చేటువంటి ఫీజులతోటి మాకు మెయింటెనెన్స్ కష్టమవుతుంది, పెంచాలి అని వీళ్ళైతే డిమాండ్ చేస్తున్నట. మరి నేపథ్యంలో ఫీజులు పెంచే అవకాశం ఉందని అయితే ఉందట. మరి ఫీజులు ఎంత ఏంటి అనేది ఖరారు కాందే కౌన్సిలింగ్ నిర్వహించడం కూడా సాధ్యం కాదని చెప్తున్నాయి ప్రభుత్వ వర్గాలు. మరి ఈ నేపథ్యంలో బీటెక్ కన్వీనర్ కోటా ఫీజులను సవరించాల్సి ఉంది అట. మరి ఎంత పెరుగుతాయి ఏంటి అనేది చూడాలి. కానీ ఇప్పటికి వస్తున్నటువంటి సమాచారం మేరకు 40 నుంచి 70% ఫీజులు పెరిగే అవకాశం అయితే ఉందట. మరి దాంతోపాటు ఐఐటీలో మామూలుగా టాప్ ర్యాంకర్లకు ఇక్కడ వస్తుంటుంది, ఐఐటీలో కూడా మరి వాళ్ళకు మంచి ర్యాంక్ వస్తుంటుంది. కాబట్టి వాళ్ళు మెయిన్గా ఐఐటీలో ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మరి మంచి కాలేజీలో సీట్ వస్తే అటే వెళ్ళిపోతుంటారు. ఈ నేపథ్యంలో ఐఐటీలో కౌన్సిలింగ్ కంప్లీట్ అయిన తర్వాత మన దగ్గర కూడా కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందంట. మరి ఆల్రెడీ వాళ్ళ కౌన్సిలింగ్ స్టార్ట్ అయింది. మరి ఈ నేపథ్యంలో జూలై వరకు వాళ్ళ కౌన్సిలింగ్ కంప్లీట్ అవుతుంది కాబట్టి రాష్ట్రంలో ఆ కౌన్సిలింగ్ కంప్లీట్ అయినాక మన దగ్గర కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉందట. మరి దాంతోపాటు ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. మరి అఫిలియేషన్ ఇప్పటివరకు చాలా కాలేజీలకు అఫిలియేషన్ కూడా రాలేదట. మరి అఫిలియేషన్ కూడా కంప్లీట్ కావాలి. మరి ఇవన్నీ కూడా సీట్ల లెక్క ఎంత ఇవన్నీ కూడా ఈ తేలకపోవడంతో ఈ అఫిలియేషన్ ప్రక్రియ కూడా జూన్ 30 తారీఖు వరకు ఏఐసిటిసి ఈ గడువు పొడిగించిందట. ఈ నేపథ్యంలో ఆ గడువు కంప్లీట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా ముందుకు పడేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఏదేమైనప్పటికీ మరి ఈ కాలేజీల ఫీజులు కానీ ఈ కౌన్సిలింగ్ కానీ ఇవన్నీ కూడా తెగనికే చాలా టైం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈసారి కూడా కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే లేట్ అవుతుందట. కాబట్టి ఇక ఎప్పుడు ఇట్లే ఉంటుంది, ఈసారి ఇంకా లేట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈసారి ఫీజుల పెంపు కూడా తప్పకపోవచ్చు అని చెప్తున్నారు. కాబట్టి ఆ మేరకు తల్లిదండ్రులు ఆ భారానికి సిద్ధం కావాల్సిన పరిస్థితి అయితే ఉంది.